ఈరోజు వాతావరణం కొంచెం చల్లగా ఉంది. వర్షం కూడా పడ్డది ఆఫ్టర్నూన్. అందుకే మేము అలా 3ంటికి, ఆఫ్టర్నూన్ 3ంటికి బయలుదేరుతున్నాం బీచ్కి. టైం ఇప్పుడు 3 అవుతుంది. ఈ టైంలో మామూలుగా అయితే ఫుల్ ఎండగా ఉంటుండే. ఇప్పుడు బాగా చల్లగా ఉందని చెప్పేసి బీచ్కి వెళ్దామని అనుకున్నాము. నేను మా పక్కన ఒక అన్న ఉన్నాడు, ఇద్దరు బీచ్కి బయలుదేరుతున్నాం. మీకు మొత్తం వీడియో నేను బీచ్ వరకు చూపిస్తాను. రోడ్డు కూడా చాలా బాగుంటుంది, చూడండి. బయలుదేరిపోతున్నాం ఇంక బీచ్కి. చల్లగా ఉంది కాబట్టి వాతావరణం తొందరగా వెళ్ళిపోవాలి. మధ్యాహ్నం టైంలో అయితే అసలు మామూలుగా ఎండ బాగా ఉండేది. ఈరోజే ఫుల్ చల్లగా ఉంది. అందుకే ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరదామని ఇంకా బయలుదేరుతున్నాం ఇంకా బీచ్కి. కింద ఉంటే వచ్చాయన్న. అన్నది అంటే ఎలక్ట్రికల్ బండి ఉంది. ఎలక్ట్రికల్ బండి, అందుకే మధ్యాహ్నం ఛార్జింగ్ ఫుల్ ఛార్జింగ్ పెట్టేసినాం 100%. లేదంటే మధ్యలో ఎక్కడక్కడ ఆగిపోతాయి కదా, అందుకని ఎలక్ట్రికల్ బండి. ఇదిగోండి, ఇదే ఓలా. ఓలా మీద వెళ్తున్నాం ఇప్పుడు మైపాడు. 20 కిలోమీటర్స్ ఉందా? 20 km అది?
కాదు, అది 20 మీటర్స్ తర్వాత తిరగాలి.
ఓకే ఓకే, 20 మీటర్స్ తిరగాలి. మొత్తం ఎన్ని కిలోమీటర్లు ఉంది?
30 కిలోమీటర్స్.
30 కిలోమీటర్స్ ఉంది, 37 మీటర్స్, 37 minutes ఉంది.
30 minutes, 30.
టైము 3:56. చలో అది కింద చూద్దాం. నిన్ను కూడా తీసిన వీడియోలు.
కట్ చేసి
చలో ఇంకా పోనీ, ఇంకా పోదాం. ట్రర్, ట్రర్.
నన్ను తీయకుండా తీ.
నేను తీయనులే, ఎక్కడో అక్కడ పడతావులే.
వద్దు, చాలా ఊరికే ఎడిట్ చేయి, ఎడిట్ చేయి.
మేము ఉండే ప్లేస్ చెప్పలేదు కదా, నెల్లూరులో వేదాయపాలెంలో మేము ఉండేది. Mini bypass road side, railway స్టేషన్కి ఇటువైపులో ఉంటాం మేము. ఇప్పుడు బయలుదేరుతున్నాము. మాకు మినీ బైపాస్ రోడ్ వస్తుంది ముందర, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇప్పుడే మనం బైపాస్ రోడ్ ఎక్కేసినాం, మినీ బైపాస్ రోడ్డు. బండి ఎలక్ట్రికల్ బండి కాబట్టి రోడ్డు మీద సౌండ్ లేదు. అదే మన పెట్రోల్ బండి కానీ అయితే కన్నా బాగా ఫుల్గా సౌండ్ వస్తుండే, రున్ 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 సౌండ్ వస్తుండే. ఇది కొంచెం ఎలక్ట్రికల్ బండి కాబట్టి సౌండ్ లేకుండా వెళ్తూ ఉంది. అందుకే మేము ఎలక్ట్రికల్ బండి మీద వెళ్తున్నాం. సందీప్ అన్న కెమెరా కింద పెట్టి బాగుంది, వస్తుంది, సూపర్ వస్తుంది అని అన్నాడు. కానీ అక్కడక్కడ కింద పెట్టి తీసినా కానీ మనం కంటిన్యూస్గా అట్లనే కానీ తీసినామంటే మన ఫోన్ పోతుంది అక్కడక్కడ. అందుకే నేను పైన పెట్టినా మళ్ళీ కెమెరా. వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి, బీచ్ వరకు చూడండి, మొత్తం చూపిస్తా. అసలు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వాళ్ళు దయచేసి మీరు కొంచెం షేర్ కూడా చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మీరు సపోర్ట్ చేస్తేనే నేను కొంచెం మంచి మంచి వీడియోస్ కూడా పెడుతూ ఉంటా, అప్లోడ్ చేస్తా. ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన న్యూ జర్నీ కాబట్టి కొంచెం మీరు కూడా సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. చలో నాతో పాటు మీరు కూడా రండి.
ప్రజెంట్ అయితే అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉన్నాము. మేము ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో వస్తాం టీ తాగడానికి, ఇక్కడికి వస్తాము. బాగుంటుంది టీ, ఎందుకంటే బిస్కెట్స్ బాగుంటాయి. ఎస్పెషల్లీ నీలఫూర్ హాస్పిటల్, మన సారీ నీలఫూర్ హోటల్ ఉంది కదా హైదరాబాద్లో, అక్కడ నుంచి బిస్కెట్స్ కూడా వస్తాయి. ఉస్మానియా టీ సూపర్ ఉంటుంది అసలు ఇక్కడ. అందుకే ఇక్కడికి వచ్చి మేము టీ తాగుతాం అప్పుడప్పుడు. అప్పుడప్పుడు కాదు, ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉంటాం. ఇంకోటి ఏరియా బాగా మంచి ఏరియా, బాగా డెవలప్మెంట్ కానీ బాగుంటుంది ఏరియా కూడా. ఎందుకంటే మాల్స్ ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడే ఉన్నాయి అన్నీ. ముగ్ధా వాళ్ళది కానీ, తర్వాత తరుణి, తర్వాత జోయాలుక్కాసు, అది లలిత్ జ్యువెలరీ, వరమహాలక్ష్మి, ఇవన్నీ కూడా. ఈ బ్రిడ్జ్ వేయకముందు అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఫుల్ అవుతుండే అసలు. ఈ బ్రిడ్జ్ చేసిన తర్వాత ఫ్రీగా వెళ్ళిపోతున్నాం అసలు. వైసీపీ ఉన్నారు కదా ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఆయన అదే హౌస్, ఆఫీస్, సారీ హౌస్ కాదు ఆఫీస్, అది బైపాస్ రోడ్లోనే ఉంటుంది. ఈరోజు స్ట్రైట్కి వెళ్ళిపోతే Penna river, Hyderabad route. Right తీసుకుంటే మనకు మా మైపాడు బీచ్కి వెళ్ళిపోతాం. Mypadu Beach అయితే ఇక్కడ నుంచి 21.7 కిలోమీటర్స్ ఉంది. రోడ్డు కూడా చూస్తుంటే బాగానే ఉంది. మొన్నటిదాకా అయితే కన్స్ట్రక్షన్లో, అండర్ కన్స్ట్రక్షన్లో ఉండే, మొత్తం గతుకులు గతుకులు ఉంటుండే. అసలు బాగా వేసి రోడ్డు మొత్తం సిమెంట్ రోడ్ కూడా వేసినట్టున్నారు, ముందర డివైడర్ కూడా కట్టిండ్రు, బాగానే డెవలప్ జరిగినట్టుంది అసలు. రోడ్ అయితే ఈ రోడ్లో వెళ్ళాలంటే దుమ్ము దుమ్ము ఉంటుండే, అసలు చాలా టైం పడుతుండే. సిమెంట్ రోడ్ వేసిర్రు, మరి ఎక్కడ దాకా వేసిర్రో కానీ సిమెంట్ రోడ్ అయితే వేసిర్రు. పదండి చూద్దాం అసలు.
డ్రోన్ షాట్ ఉంటే పైన ఎక్కి ఎగిరేయచ్చు పైకి. ముందుకు పోయిన తర్వాత భలే ఇంకా చాలా ఉంటాయి కొబ్బరి చెట్లు. భలే ఉంటాయి, ఇంకా ఇంకా చాలా ఉంటాయి చెట్లు. రైట్ సైడ్ అనా?
ఏ ఇదే చూపిస్తాను.
ఓకే ఓకే ఓకే, అంతే అంతే అంతే.
అదే ఇటు వెళ్ళి ఇటు వెళ్ళాలి.
తెచ్చా.
నా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది ఏమో కొంపదీసి.
అయితే నాది మామూలుగా నో చార్జర్, నో no camera.
ఏది? నీ ఫోన్ తీసుకో, వేరే phone. No camera ఫోనా?
Yeah.
Play store రేంజ్లో ఉంటుంది.
ఇప్పుడే మైపాడు ఊర్లోకి మనం ఎంటర్ అయినాము. ఊర్లో మాత్రం అడుగడుగునా స్పీడ్ బ్రేకర్లే ఉన్నాయి అసలు. ఎందుకంటే ఆలీలో విజిటర్స్ వస్తారు కదా, కార్లు ఏమైనా స్పీడ్గా వెళ్తామని చెప్పేసి అడుగడుగునా స్పీడ్ బ్రేకర్లు పెట్టిండ్రు. వాడు ఏమో బస్సు ఒకటి మాత్రం ఆగుతలేడు అసలు. హారన్ కొట్టినా కూడా అలా వాడు వెనక్కి రివర్స్లో వస్తూనే ఉన్నాడు, వస్తూనే ఉన్నాడు. జస్ట్ మిస్ లేదంటే గుద్ది పడేస్తుండే. స్పీడ్ బ్రేకర్లకు ఉన్న దండం స్వామి అసలు. ఈ ఊర్లో ఏమన్నా ఉన్నాయా అసలు స్పీడ్ బ్రేకర్లు? వీళ్ళ భయం వీళ్ళది, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, రోడ్ల మీదకి వస్తారు, అందుకోసమని స్పీడ్ బ్రేకర్లు వేసిండ్రు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఏం లేకుండే అసలు. టోల్ గేట్ పెట్టినట్టున్నారు, టికెట్ ఏదో కలెక్ట్ చేస్తున్నారు అసలు. చూద్దాం ఎంత తీసుకుంటారు. వాడు ఆ నుంచే పిలుస్తుండు పక్కకు రమ్మని చెప్పేసి. పోలీసు వాడో మరి ఎవరో కాదు కాదు, ఏదో టోల్ గేట్ ఉంది ఇక్కడ. టోల్ గేట్ దగ్గర ఏదో తీసుకోవాలనుకుంటా పార్కింగ్కి 20 రూపీస్ అంట పార్కింగ్కి. వాడి దగ్గర మిషన్ కూడా లేదు, జస్ట్ అక్కడ ఏదో ఆల్రెడీ వాడి దగ్గర ఉన్నదాన్ని చింపించేస్తున్నాడు. ఫోన్పే అడిగినాం, ఫోన్పే అడిగితే మన ఫోన్పే లేదంటుండు, క్యాష్ వేయాల్సి వస్తుంది, అందుకే క్యాష్ ఇచ్చేసినాం. 20 రూపీస్ అంట పార్కింగ్కి. మార్నింగ్ నుంచి ఏ టైం కైనా మామూలుగా అవర్స్ లెక్క ఏమి ఉండదంట. ఆటోలు కార్లు అయితే చాలా ఉన్నాయి అసలు, ఫుల్గా ఉన్నాయి. పార్కింగే లేదు అసలు పెడదామంటే ఇక్కడ. యాక్చువల్ పార్కింగ్ వేరే చోట అలాట్ చేస్తారు కానీ అంత రోడ్ల మీదనే పెట్టిండ్రు. మరి మనం కూడా ఇక్కడ నుంచే దగ్గరది కాబట్టి ఇక్కడే ఎక్కడొక్కడ పెట్టేసి వెళ్ళిపోదాం. చూద్దాము ముందేమైనా ఉందేమో, కొంచెం దగ్గరలో పెట్టుకుంటే మనకు బాగుంటుంది, అందుకే ముందుకు వెళ్ళిపోతున్నాం. ఎక్కడ అసలు పెడదామంటే ఖాళీ లేదు అసలు పార్కింగ్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏదో దొరికింది, చూద్దాం ఖాళీగా ఉంది అక్కడ.
బండి అయితే మొత్తానికి అయితే పార్కింగ్ అయితే చేసినాం.
ఏం క్రౌడ్ ఉన్నారా ఈరోజు? ఫస్ట్ టైం ఇంత క్రౌడ్ నేను చూడడం. కుక్కర్ వస్తుంది. వామ్మో, ఏందన్న ఇది? చాలా మంది ఉన్నారు అసలు. నేను ఎప్పుడు వచ్చినా లేరు ఇంతగానము. వావ్, జీవితం. మొత్తానికైతే బండి కూడా ఉంది ఈడ. రైడ్కి వెళ్తావా అన్న? ఓహో బాప్రే, అంతగానం ఉన్నారు జనాలు, పబ్లిక్. ప్రతిసారి వచ్చిన ప్రతిసారి మార్నింగ్ టైంలో వచ్చిన, ఈవినింగ్ కూడా వచ్చినా కానీ ఇంతగానం లేరు. హాలిడేస్ కదా, పైగా క్లైమేట్ సూపర్గా ఉంది, అందుకే చాలామంది వచ్చారు.
సందీప్ అన్నని అడిగిన, సందీప్ అన్న నువ్వేమైనా స్నానం చేస్తావు సముద్రంలో మునుగుతావు అంటే, నేను అసలు పోను, నాకు బట్టలు లేవు మళ్ళీ అని చెప్పేసి అన్నాడు. అందుకే యాక్చువల్గా అంటే మేము కూడా అసలు ఏం ప్లానింగ్తో వెళ్ళలేదు మునుగుదామని చెప్పేసి, ఐడియా కూడా రాలేదు. అందుకే బట్టలు తీసుకపోలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అరే బట్టలు తెచ్చుకుంటే బాగుండే కదా, మునిగిన తర్వాత మళ్ళీ కంపల్సరీ మనము బట్టలు చేంజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనిపించింది. కానీ మేము తీసుకుపోలేదు బట్టలు. అందుకే నేను కూడా వద్దులే మునగడం ఎందుకులే అని చెప్పేసి వచ్చేసిన. అలలు అయితే పెద్ద వస్తలేవు, అలలు అయితే చిన్న చిన్నగానే ఉండేవి. ఈ మైపాడు బీచ్లో ఆల్రెడీ అయితే ఇన్సిడెంట్లు కూడా జరిగినట్టున్నాయి, నీళ్ళలోకి కొంతమంది కొట్టుకుపోయిండ్రు ఇక్కడ. అందుకే అయినా నాకు కొంచెం నీళ్ళలో భయం కాబట్టి నేను కూడా అసలు పోలేదు ఇంకా నీళ్ళలోకి. సందీపన సముద్రంలో అట్లా డీప్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. సందీపన అంటే అప్పుడు వలుకుతున్నాడు అసలు, మరి ఏం చూస్తున్నాడు సముద్రం అలా అబ్జర్వ్ చేస్తున్నాడు అసలు. కొంత ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు, పిల్లలతో వచ్చిన వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్ మా అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్స్ని అడిగాం కానీ వాళ్ళు రామన్నారు. అందుకే ఇంకా నేను సందీపన ఇద్దరమే వెళ్ళినాం అసలు. అందరితో వేస్తే మస్తు ఎంజాయ్ చేయొచ్చు.
వావ్, అలా అంతగానం రావట్లేదు కదా. Mypadu బీచ్ వచ్చేసినా. బాబా బాబా, ఏమున్నదో బీచ్.
బీచ్లో గుర్రము అవన్నీ ఉన్నాయి అసలు. రైడ్కి 50 రూపీస్ అంట. చిన్నపిల్లలకైనా కానీ అంతేనంట, పెద్దవాళ్ళు కూడా అంతేనంట అసలు.
Mypadu Beach నెల్లూరులో ఇదే ఫేమస్ బీచ్. కానీ హాలిడేస్ కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వస్తారు జనాలందరూ. సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంతగానో ఉన్నారు, లేదంటే చాలా తక్కువ ఉంటుండే. మొత్తం సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలందరూ వచ్చేసిండ్రు. ఈరోజు క్లైమేట్ కూడా బాగుంది, వర్షం బాగుంటుంది, అందుకోసమని తొందరగా వచ్చేసారు అందరూ. లేదంటే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఉంటుండ్రు అందరూ. చాలా క్రౌడ్ అసలు, బాపురే. ఇసుకల గూళ్ళు కడుతూ ఉన్నారు పిల్లకాయలు. గుడి కట్టారు. ఏం గుడి కట్టిండ్రు?
కొంచెం పడిపోయి, కొంచెం పడిపోయి.
పానీపూరి బండ్లు, ఐస్ క్రీమ్లు, ఫిష్ ఫ్రైలు అన్నీ ఉన్నాయి.